Kaleshwaram బహిరంగ విచారణకు డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఆఫీసర్ మురళీకృష్ణ హాజరయ్యారు. అమెరికా నుంచి ఆన్లైన్ ద్వారా మురళీకృష్ణ విచారణకు హాజరయ్యారు. మూడు బ్యారేజీల సేఫ్టీపై కమిషన్ ఆరా తీసింది. మూడు బ్యారేజీల్లో నీళ్లు స్టోరేజీ చేయొచ్చా అని కమిషన్ ప్రశ్నించింది. స్పెసిఫై బ్యారేజీలో స్టోరేజీ చేయవచ్చని మురళీకృష్ణ సమాధానమిచ్చారు. అయితే స్పెసిఫై గుర్తించటంలో ఎందుకు ఆలస్యమైందని కమిషన్ నిలదీసింది. బ్యారేజీల డ్యామేజ్లో సేఫ్టీ అధికారుల నిర్లక్ష్యం స్పష్టంగా కనిపిస్తుందని కమిషన్ ఆగ్రహం వ్యక్తం చేసింది. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి ప్రతాప్ అడిగి తెలుసుకుందాం. ప్రతాప్, మురళీకృష్ణ ఇచ్చినటువంటి సమాధానాలు ఏంటి? కమిషన్ ఎటువంటి ప్రశ్నలు అడిగింది?
సునీల్, కాళేశ్వరం బ్యారేజ్లకు సంబంధించి ముఖ్యంగా ఏదైతే కుంగుబాటు గురైన మేడిగడ్డ, అన్నారంకి సంబంధించిన బ్యారేజ్లతో పాటు సుందిల్ల, ఈ మూడు బ్యారేజ్ల పైన కూడా కాళేశ్వరం సంబంధించిన కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. జస్టిస్ చంద్రఘోష్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కమిషన్ అయితే దీనికి సంబంధించి విచారణ అయితే కంటిన్యూ చేస్తున్న పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి ఇప్పటికే రకరకాలుగా అన్ని విభాగాలకు సంబంధించిన అధికారులను అది ఇప్పటివరకు విచారణ చేసిన కమిషన్ చైర్మన్ తాజాగా డ్యామ్ సేఫ్టీ అథారిటీ అధికారులను కూడా విచారణ చేయడం జరిగింది. ఈ రోజు వారు అమెరికా నుంచి కూడా ఆన్లైన్ ద్వారా కూడా వారిని ఎంక్వైరీ చేయడం జరిగింది. మొత్తం డ్యామ్ కు సంబంధించిన విషయాలకు సంబంధించి కూడా కొన్ని డౌట్స్ అన్నిటి కూడా కమిషన్ చైర్మన్ దానికి సంబంధించిన ప్రశ్నలు కూడా వేయడం జరిగింది. దీనికి సంబంధించి కూడా మూడు బ్యారేజ్లకు సంబంధించి ఏదైతే మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల ఈ మూడు బ్యారేజ్లకు సంబంధించి కూడా వాస్తవానికి బ్యారేజ్లు అన్న తర్వాత పూర్తి స్థాయిలో వాటర్ స్టోరేజ్ ఉండకూడదు, కానీ వచ్చిన ఫ్లోను యథావిధిగా యాజ్ it is గా కిందికి పంపించాల్సి ఉంటుంది. కానీ ఈ మూడు బ్యారేజ్లలో వాటర్ ఎంతవరకు స్టోరేజ్ ఉంచాలి, ఏ విధంగా దీనికి సంబంధించి డ్యామ్ సేఫ్టీ అథారిటీ అధికారులు ఎంతవరకు దీన్ని గుర్తించారనే దానిపైన కూడా వారికి ప్రశ్నలు వేయడం జరిగింది. అయితే మూడు బ్యారేజ్లకు సంబంధించి కూడా వాటర్ ను స్టోరేజ్ చేసుకోవచ్చు, బట్ స్పెసిఫై బ్యారేజ్ ఎంతవరకు లిమిటెడ్ ఉండాలో అంతవరకు మాత్రమే బ్యారేజ్ స్టోరేజ్ చేసుకోవాలని చెప్పేసి కూడా మురళీకృష్ణ సమాధానం ఇచ్చారు. అయితే అయితే ఈ స్పెసిఫై గా ఎంతవరకు వాటర్ స్టోరేజ్ చేసుకోవాలనే అంశాన్ని ఎప్పుడు గుర్తించారు, ఎప్పటిదాకా ఏ వేలోగా దాన్ని గుర్తించారనే దానికి సంబంధించి కూడా కమిషన్ చైర్మన్ కూడా ప్రశ్నించడం జరిగింది. అయితే దీనికి సంబంధించి రెండు వేల ఇరవై ఒకటిలో దీనికి సంబంధించి కూడా గుర్తించడం జరిగింది. అయితే దాని తర్వాత ఎక్కువగా వాటర్ స్టోరేజ్ చేయడం వల్ల ఇలాంటి ఇబ్బందులు వచ్చాయని కూడా ఆయన కమిషన్ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. అయితే దీనిపైన కూడా దీనికి డ్యామ్ సేఫ్టీ అథారిటీ అధికారులు పూర్తిగా నిర్లక్ష్యం వ్యవహరించారని కూడా కమిషన్ చైర్మన్ ఆగ్రహం వ్యక్తం చేశారు. మీరు సరిగ్గా ఉంటే ఈ వ్యవహారం ఇది దాకా వచ్చేది కాదు. డ్యామ్ మేడిగడ్డకు సంబంధించిన కుంగుబాటు అనేది వాటర్ ఆ స్థాయిలో ఉంచడం, నిల్వ ఉంచడం వల్లనే ఈ విధంగా జరిగింది అనేది అనే అంశానికి సంబంధించి కూడా కమిషన్ చైర్మన్ ఆగ్రహం చేశారు. అయితే దీనికి సంబంధించి ఫర్దర్ గా మళ్ళీ ఇన్వెస్టిగేషన్ కంటిన్యూ ఉంటుంది. దీనికి సంబంధించి ఫర్దర్ గా ఇన్వెస్టిగేషన్ లో భాగంగా కూడా మరోసారి కూడా రావాల్సి ఉంటుంది. అయితే మీరంతా కూడా డ్యామ్ సేఫ్టీకి సంబంధించి మీరు పూర్తిగా నిర్లక్ష్యం వ్యవహరించారని చెప్పేసి కూడా కమిషన్ చైర్మన్ చంద్రఘోష్ అయితే ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఓకే ఓకే ప్రతాప్.
సునీల్.